హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అంతకంటే ముందు ఈ వీడియో అయితే చూసేసేయండి, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ రోజు అయితే నేను ఆస్ట్రేలియాలో ఇయర్లీ వన్స్ జరిగే ఫెస్టివల్కి అయితే వెళ్ళబోతున్నాను అనమాట. అదే ఆ ఫెస్టివల్ నేమ్ వచ్చేసి ozasia festival అనమాట. ozasia festival అని కూడా అంటారు. ఇది ఇయర్లీ వన్స్ అయితే జరుగుతుంది. అంటే మనం తిరునాళ్ళు ఎలా చేసుకుంటామో అట్లాగా వీళ్ళ ఫెస్టివల్ ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అయితే ఇక్కడ జరుపుకుంటారనమాట. పోయిన సంవత్సరం వేరే దగ్గర జరిగింది, ఈసారి అయితే ఓవెల్ దగ్గర అయితే జరుగుతుందన్నమాట. ఈ ఓవెల్ అనేది మెయిన్ సిటీలో ఉంది. ఓవెల్ అంటే ఏంటి అనుకోకండి, ఇది వచ్చేసి క్రికెట్ స్టేడియం. అవన్నీ మనకి ఇక్కడ క్రికెట్ జరిగినా సరే ఏది జరిగినా సరే ఇక్కడే జరుగుతుంది. రీసెంట్గా మనకి ఇండియా మ్యాచ్ కూడా ఇక్కడే జరిగింది. మీలో ఎంతమందికి గుర్తుందో లేదో నాకైతే తెలీదు. చూస్తున్నారు కదా, నేనైతే రోడ్డుకి ఇటు సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఇప్పటి వరకు ఎందుకు చూపించాను అంటే అవన్నీ కూడా అసలు కార్ పార్కింగ్కి ఆల్మోస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ దూరంలో అయితే పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఎందుకు అంటే పార్కింగ్ లేదు, ఫుల్గా రష్ అయితే ఉందన్నమాట. దీంట్లోనే ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా పెడతా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏ వాటర్ బ్రిడ్జ్ అయితే చూస్తున్నాం కదా, ఈ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ మనం అవతల పక్కకైతే వెళ్ళిపోవాలన్నమాట. అవతలకి వెళ్ళేసి దిగేసి ఇంకొంచెం దూరం నడిచైతే వెళ్ళాలి. అప్పుడైతే మనకి ఆ ఫెస్టివల్ జరిగే ప్లేస్ అయితే వస్తుందన్నమాట. చూడడానికైతే చాలా బాగుంది కదా. ఇది సిటీలో ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది. అట్లాగని ట్రాఫిక్లో ఎట్లాగా పొల్యూషన్ కదా అంటే అంత పొల్యూషన్ ఏముండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేసెస్ అన్నీ కూడా చూడడానికి. ఇంకా ఎంతో కష్టపడేసి బ్రిడ్జ్ అయితే దాటేసి చూసారు కదా, ఆ సైడ్ నుంచి బ్రిడ్జ్ దాటేసి ఈ సైడ్కి అయితే వచ్చేసామన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళాలి వాటర్ పక్క నుంచి. ఇక్కడే మాకు పెద్ద టాస్క్ మొదలవుతుంది. ఎందుకు అంటే మా పాపను పట్టుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్. ఎందుకో చెప్పనా, ఈ వాటర్ దగ్గర మా పాప అయితే వాటర్లోకి దిగాల్సిందే అని చెప్పి గొడవ చేస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం మేము గట్టిగా పట్టేసుకుంటాము. ఎందుకు అంటే ఈ వాటర్ ఎంత లోతుంది ఏంటి అనేది తెలీదు. అండ్ ఇది మన ఇండియా కూడా కాదు కదా, ఎక్కడంటే అక్కడ దించకూడదు. మన ఇండియాలో అయితే హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ ఆడుకోవచ్చు, ఎవ్వరూ ఏమనరు. కానీ ఇక్కడైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, అందుకనేసి ఎక్కడంటే అక్కడ వదలకూడదు అనమాట. కానీ వాటర్ పక్కన నడుస్తుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా ఇదైతే వాకింగ్ ఏరియా అనమాట. డైలీ ఇక్కడ అందరూ వాకింగ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అండ్ ఎవరికన్నా బోటింగ్ వెళ్ళాలి అనుకుంటే కూడా ఈ వాటర్లో అయితే అవైలబుల్ ఉంటుంది. కాకపోతే పర్టికులర్ టైమింగ్స్ ఉంటుంది, అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. మామూలుగా బోటింగ్ వచ్చిన వాళ్ళు అయితే హ్యాపీగా ఇద్దరు వెళ్ళిపోవచ్చు. లేదు అంటే వాళ్ళు మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట తీసుకెళ్ళడానికి. ఇంకా మొత్తానికైతే ఈ ఫెస్టివల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వగానే క్యూట్ క్యూట్ ర్యాబిట్ అయితే కనిపించింది నాకు, భలే అనిపించింది. యాక్చువల్గా మేము ఇది 3 డేస్ అయితే జరుగుతుంది ఇక్కడ మామూలుగా. ఆ 3 డేస్లో ఫస్ట్ డే వద్దాం అనుకొని చాలామంది జనాలు ఉంటారులే వద్దు స్కిప్ చేసి లాస్ట్ డే వెళ్దాం అనుకున్నాం. అదే నేను చేసిన తప్పు అనమాట. ఫస్ట్ రోజు వచ్చింటే డైనోసార్, ఇంకా డైనోసార్ కాదు, ఇంకా చాలా స్నేక్ టైప్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
మీరు థంబ్‌నెయిల్‌లో చూసారు కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ నేను మిస్ అయ్యాను. నేను థర్డ్ డే వెళ్ళడం వల్ల చాలా వరకు తీసేశారనమాట. ఇవన్నీ వచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పైన లైటింగ్స్ అవన్నీ కూడా చూసారా, ఇవన్నీ కూడా వాళ్ళ ట్రెడిషన్ అంట. చాలా బాగా అనిపించింది నాకు. వీటన్నిటికంటే ముందు స్టేజ్ అయితే ఉంది. ఆ స్టేజ్ పైన మ్యూజిక్లు, డ్యాన్స్లు అవన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఇంతకు ఎదురుగా కనిపిస్తున్న బొమ్మ ఏంటి అనేది అయితే మీరు కామెంట్ చేయండి. చూడ్డానికి భలే క్యూట్గా ఉంది కదా. ఇక్కడ నార్మల్గానే ఇవి చాలా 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 ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మేబీ తినడం వల్ల అట్లా అయ్యి ఉండొచ్చు. ఫుడ్లో కూడా ఇక్కడ ఎక్కువ ఇవే దొరుకుతాయి. I mean pork అవి దొరుకుతాయి. మా పాప చూసారా ఎలా చూస్తుందో, అప్పుడు చాలా చిన్నపిల్లలేండి, ఇప్పుడు కొంచెం పెద్ద అయింది. ఆల్మోస్ట్ ఈ వీడియో తీసి నేను ఒక 4-5 మంత్స్ అయితే అవుతుందన్నమాట. అప్పటి నుంచి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అప్లోడ్ చేయడానికి అస్సలు టైమే కుదరలేదు. సో అందుకని ఇది అప్లోడ్ చేయలేదు. ఈరోజు తవ్వకాల్లో బయటపడ్డట్టు ఈ వీడియో అయితే నాకు బయట కనిపించింది అనమాట. పైకి వచ్చింది. సరే ఇదేంటి చాలా రోజులు అయిపోయింది చూసుకోలేదే అని అప్లోడ్ అయితే చేస్తున్నా. ఇంకా ఫేమస్గా చెప్పాల్సింది ఏంటో తెలుసా, మనకి మామూలుగానే చెరుకు రసం అంటే చాలా ఇష్టము. ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ అని కనిపించగానే గబగబా పరిగెత్తాను అనమాట. వెళ్ళి చూడంగానే అది వచ్చేసి $20 ఉంది, అంటే 1000 రూపీస్ అనమాట ఇండియన్ ప్రైస్లో. చిన్న గ్లాస్ ఇస్తున్నారు, చిన్న గ్లాస్ $20 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫుడ్ అయితే మీరు చూసేయండి, చిన్న స్టోరీ అయితే చెప్పేస్తాను నేను. మాకు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, మాది వచ్చేసి నెల్లూరు అండి, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రాలో నెల్లూరు. నెల్లూరులో వచ్చేసి చెరుకు రసం అనేది చాలా ఫేమస్ అనమాట. గాంధీ బొమ్మ దగ్గర చెరుకు రసం ఉంటుంది, అక్కడైతే చాలా ఫేమస్ ఉంటుంది. అయితే అక్కడ 10 రూపీస్ ఉండేది. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. ఆ టేస్టే ఇక్కడ కూడా ఉంటుంది కదా అన్నట్టు ఎక్స్పెక్ట్ చేసి గబగబా పరిగిస్తే నేను అట్ట ఫ్లాప్ అయిందనమాట. సరే $20 కదా పోతే పోయింది తీసుకుందాము, చాలా సంవత్సరాలు అవుతుంది కదా మనం తాగి అన్నట్టు తీసుకుంటే అది అస్సలు టేస్ట్ బాగాలేదు, ఇంకా లైఫ్లో తాగకూడదు ఇక్కడ అన్నట్టు అయితే అనిపించింది అనమాట. ఎంతైనా మన ఇండియా ఫుడ్ని చాలా మిస్ అవుతాము బయట దేశాలు వచ్చినప్పుడు. ఇండియాలో దొరికే ఫుడ్ ఇక్కడ అస్సలు దొరకదు, మనం వండుకునిందే తినాలన్నమాట నోరు మూసుకొని. అదిగోండి చూస్తున్నారు కదా షుగర్ కేన్ జ్యూస్ అయితే మళ్ళీ చూపిస్తున్న బోర్డింగ్ అంతా కూడా. మీలో ఎవరన్నా ఇలాంటి ఫెస్టివల్స్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. చూసారా ఎంఎం చిప్ చిప్ అంట, భలే ఉంది కదా పేరు కూడా చూడడానికి. ఒక హార్ట్ సింబల్ అయితే వేసేసి సేల్ అయితే చేస్తున్నారనమాట. అంతేకాకుండా ఇక్కడ face gems, face painting, festival glitter ఇవన్నీ కూడా ఉన్నాయి. టాటూస్ ఇవన్నీ $10 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఫేస్ పెయింటింగ్ చూసారా, మేమైతే ఇక్కడ వేయించడానికి మా పాపకు భయపడ్డాము, ఎందుకంటే తను కూర్చోదేమో వేయించుకోదేమో అన్నట్టు. కానీ వేరే దగ్గర ఇంకోసారి జరిగినప్పుడు వేయించినప్పుడేమో హ్యాపీగా వేయించుకునింది. పెద్దోళ్ళు అయిపోతుంటారు పిల్లలు మనకు తెలియకుండానే అనమాట. ఇది చూసారా డంప్లింగ్స్, దీనికైతే ఎంత పెద్ద క్యూ అయితే ఉందంటే అంత పెద్ద క్యూ ఉందన్నమాట. మేబీ ఇదైతే టేస్ట్ బాగుండొచ్చు, అందుకే చాలామంది జనాలు అయితే ఉన్నారు. చూసారా ఈ బొమ్మ చూడండి ఎలాగుందో. ఇంకా చెప్పాల్సింది పీచ్ మిఠాయి గురించి. క్యాండీ అంటారు స్టైల్గా అయితే పీచ్ మిఠాయి $15 స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. టేస్ట్ ఎలా ఉంటుంది అని నన్ను అడగండి, ఎందుకంటే నేను ట్రై చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను షుగర్ కేన్ జ్యూస్ ట్రై చేసి ఫ్లాప్ అయ్యాను కదా, ఇంక ఇది కూడా ట్రై చేసి ఫ్లాప్ అయ్యాను అనుకోండి, మా హస్బెండ్ ఇంకేసుకుంటాడు అనమాట, ఎందుకు ఊరికే కొంటావు అన్నీ పడేస్తా ఉన్నావు, ఊరికే రూపాయలు కాదు ఇవి మొత్తం డాలర్స్లో ఉంటుంది గుర్తుపెట్టుకో అన్నట్టు చెప్తాడు.
ఇంకా సరే అని చెప్పి స్కిప్ చేసేసాను. యాక్చువల్గా మా ఇంటి దగ్గర 5 రూపాయలకి ఒక ప్యాకెట్ అని చెప్పి పీచు మిఠాయి ప్యాకెట్ అయితే వస్తుంది. అదైతే హ్యాపీగా కొనుక్కొని తినేవాళ్ళం. ఇక్కడ $15 అంటే 750 రూపాయలు, 800 రూపాయలు అయితే పెట్టాలన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలీదు. అండ్ ఇక్కడే మనకి ఇంకో దగ్గర కూడా ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు మీకోసమే నేను వీడియో తీసి కొనుక్కొని వీడియో తీసి టేస్ట్ ఎలా ఉంది అనేది అయితే నేను ఒక షార్ట్లో అయితే షేర్ చేస్తాలేండి. ఇవన్నీ కూడా కొన్ని స్టాల్స్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు. అంటే I mean అవి టేస్ట్ బాగున్నాయేమో. ఇంకోసారి పోయి లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు మేము అక్కడ ఫుడ్ అయితే ట్రై చేసామన్నమాట. ఎవరన్నా అది చూడకపోతే నేను ఇక్కడ లింక్ అయితే ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్లో, చూసేసేయండి. అక్కడ ఫుడ్ ట్రై చేసినప్పుడు అది కూడా అస్సలు బాగాలేదు. బాగాలేదు అని నేను అనను, ఎందుకు అంటే మన ఫుడ్ వేరు వాళ్ళ ఫుడ్ వేరు కదా, టేస్ట్ వేరు ఉంటుంది. సో మనకు నచ్చలేదేమో అన్న ఫీలింగ్. ఇంతకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Subscribe, bye.